హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు నేను హార్ట్ఫుల్నెస్ దాజిగారి స్టోరీ ఒకటి చెప్తాం అనుకుంటున్నానండి. అయితే ఏంటంటే, ఒక వ్యక్తి ఒక శీతల గిడ్డంగిలో, అంటే ఐస్ ఫ్యాక్టరీ అంటారు కదా, అందులో పనిచేసేటటువంటి ఒక వ్యక్తి అన్నమాట. ఆ వ్యక్తి ఆ రోజు పని చేసుకుంటూ పని చేసుకుంటూ సమయాన్ని మర్చిపోతాడనమాట. అతను పనిచేసే దగ్గర అతను ఒక్కడు మాత్రమే ఉంటాడు. ఆ పని సమయాన్ని మర్చిపోయి ఆ పని చేస్తూనే ఉంటాడు. ఇంత లోపల టైం అయిపోతుంది, అందరు బయటకు వెళ్ళిపోతారు, ఆ ఫ్యాక్టరీ క్లోజ్ చేసేస్తారు. క్లోజ్ చేసేసరికి ఈ ఈమె ఈయన ఒక్కడే ఇందులో ఉంటాడు. ఇతను అనుకుంటాడనమాట, ఈరోజు నా జీవితానికి ఆఖరి రోజు, నేనేమీ చేయలేను, ఇందులోనే నేను గడ్డగట్టుకొని చనిపోవాల్సి ఉంటుంది అని చెప్పి అనుకుంటాడనమాట. ఇంతలో తలుపులు హఠాత్తుగా తెరుచుకుంటాయి, ఫ్యాక్టరీ తలుపులు. అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ లోపలికి వస్తాడనమాట. వచ్చినప్పుడు ఈయనని బయటకు తీసుకొస్తాడు. అప్పుడు ఈయన అడుగుతాడు, నేను లోపల ఉన్నానని నీకు ఎట్లా తెలిసింది, నీకు ఎవరైనా చెప్పారా, నీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందా అని అడుగుతాడు. అప్పుడు ఆ వాచ్మెన్ అంటాడు, లేదు, ఈ సంస్థలో ఒక యాభై మంది పనిచేస్తూ ఉన్నారు. ఈ యాభై మందిలో కూడా వచ్చేటప్పుడు హలో, వెళ్ళేటప్పుడు బాయ్ చెప్పేది మీరు ఒక్కరే. కాబట్టి మీరు వచ్చేటప్పుడు హలో చెప్పారు, వెళ్ళేటప్పుడు నాకు బాయ్ చెప్పలేదు. కాబట్టి మీకు ఏదో ఆపద సంభవించి ఉండొచ్చు, మీరు ఇందులోనే ఉండవచ్చు అని అనుమానంతో నేను వచ్చాను అని చెప్పి చెప్తాడనమాట. చూసారా మిత్రులారా, మన పలకరింపులు, మన ప్రవర్తన, మనం ఏదో గొప్ప వాళ్ళం అనుకొని, మనకంటే వాళ్ళు కింద స్థాయిలో ఉన్న వాళ్ళు అనుకొని వాళ్ళని పలకరించకపోవడము, వాళ్ళని తక్కువగా చూడడము, ఇట్లాంటి పనులు చేస్తే ఈరోజు అతను రక్షింపబడేవాడా? అందరితో కలిసి ఉండాలి, అందరూ మన వాళ్ళే. ఏ టైంలో ఏ సమయంలో ఎవరితో మనకి అవసరం వస్తుందో మనం చేయలేం కదా, తెలుసుకోలేం కదా. దీన్ని ఏమంటారు, మనకి ఈ మధ్య వచ్చిన సినిమాలో కూడా కుదిరితే ఒక కప్పు కాఫీ అంటుంది కదా. మనకి కుదిరితే ఒక కప్పు కాఫీ అవసరం లేదు, జస్ట్ పలకరింపు చాలు. ఈ పలకరింపు విలువ ఒక జీవితం కదా. మరి మీరేమంటారు? ఈ కథ మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.